చూసారా ఈయన పాపులారిటీ? ఈయనే ఆంధ్ర అమితాబ్ సంతోష్ బాబు. కొంతమంది అయితే ఈయన్ని రికార్డుల రారాజు అని కూడా అంటారు. ఒక వ్యక్తి ఇంత తక్కువ కాలంలో ఇంత పాపులారిటీ సంపాదించడం చాలా అరుదు. ఎక్కడి నుంచి వచ్చాడో ఎలా వచ్చాడో ఎవరికి తెలీదు. వరుస ఎనిమిది హిట్లతో టాప్ స్టార్ అయ్యాడు. కొంతమంది అయితే ఈయన త్వరలోనే నంబర్ వన్ పొజిషన్కి వెళ్తాడు అంటున్నారు. మరికొంతమంది అయితే ఎప్పటికీ వెళ్ళలేడు అంటున్నారు. రేపు దీపావళికి ఈయన తొమ్మిదో సినిమా అనుక్షణం రిలీజ్ కాబోతోంది. ఆ సందర్భంగా ఇంటర్వ్యూ ఇవ్వడానికి మన స్టూడియోకి వచ్చారు. పదండి, ఏం చెప్తున్నారో చూద్దాం.
రెడీయా? Ready sir. Hello sir, ముందుగా welcome to our studio. మీరు నంది అవార్డు విన్ అయిన సందర్భంగా మా జెమినీ టీవీ ప్రేక్షకులందరి తరపున హార్టీ కంగ్రాచులేషన్స్.
Thank you.
వరుసగా మీవి ఎయిట్ మూవీస్ హిట్ అయ్యాయి. రేపొద్దున మీ నైన్త్ మూవీ రిలీజ్ కాబోతుంది. సో ఇది కూడా సూపర్ హిట్ అవుతుంది అనుకుంటున్నారా?
నా ఇప్పటి వరకు ఎనిమిది సినిమాలు వరుస హిట్లు, తొమ్మిదోది ఆటోమేటికలీ హిట్ అవుద్ది. దీనికి డైరెక్టర్ ఎవరనుకున్నారు? మణికంఠన్ డిఎఫ్టి, తమిళ్లో నంబర్ వన్ డైరెక్టర్. మూడు కోట్లు రెమ్యూనరేషన్ ఇచ్చి తీసుకొచ్చాం. Heroine Bombay, cameraman Malayali, music Bengaluru, fight master from Chennai. పాటలు ఎవరు పాడారనుకుంటున్నారు? హిందీలో నంబర్ వన్ సింగర్స్. ఇన్ని భాషలు కలిసి telugu cinema చేస్తే automatically it's hit. There's no two ways about it. Next question.
ఇప్పుడున్న టాప్ టెన్ హీరోస్ లో మీరు ఒకరు. మీరే త్వరలో నంబర్ వన్ అవుతారని అందరూ అనుకుంటున్నారు. దీనిపై మీ అభిప్రాయం?
అవ్వచ్చు, టాలెంట్ ఉంటే ఎవరైనా అవ్వచ్చు. నటరత్న ఎన్టీఆర్ ఉన్నప్పుడు చిరంజీవి అని ఒక ఆయన వస్తారు, నంబర్ వన్ అవుతారని ఎవరైనా అనుకున్నారా? అమితాబ్ బచ్చన్ ఉన్నప్పుడు షారుఖ్ ఖాన్ నంబర్ వన్ అవుతాడని ఎవరైనా అనుకున్నారా? అసలు ఎంజీఆర్ ఉన్నప్పుడు రజనీకాంత్ నంబర్ వన్ అవుతాడని ఎవరు అనుకోలేదు కదా. ఇది అంతే, అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. నెక్స్ట్.
సార్, రెండోసారి కూడా నంది అవార్డు మీకే వస్తుందని మీరు ముందే ఊహించారా?
ఇందులో ఊహించేదే ఉంది.
నాకంటే బాగా చేసేవాళ్ళు ఎవరు లేనప్పుడు నాకే ఇస్తారు కదా. Next question.
Sir, మీరు ఈ రేంజ్కి రావడానికి కారణం ఎవరనుకుంటున్నారు?
నేను ఈ రేంజ్కి రావడానికి కారణం నా ఫ్యాన్స్ అంటాను అనుకున్నారా? నేను మిగతా హీరోల్లా కాదు. నేను ఈ రేంజ్కి రావడానికి కారణం నేనే. నేను యాక్షన్, ఫైట్స్, డ్రామా, సెంటిమెంట్ అన్నీ బ్రహ్మాండంగా చేస్తాను. అందుకే ఇంత పెద్ద స్టార్ అయ్యాను. ముందు నేను, ఆ తర్వాతే నా ఫ్యాన్స్. నెక్స్ట్.
సార్, మీరేమనుకోకపోతే ఓ చిన్న క్వశ్చన్ అడగొచ్చా?
నో ప్రాబ్లం, అడగండి.
Thank you sir. Andhra Amitabh అన్న బిరుదు మీకు మీరే ఇచ్చుకున్నట్టు అందరు అనుకుంటున్నారు
అంటారు, ఇది నేను విన్నాను. నా పాపులారిటీ చూసి గిట్టిన వాళ్ళు వంద అంటారు. అన్నిటికీ రియాక్ట్ అవుతావా?
మా స్టూడియోకి వచ్చినందుకు thanks lot sir. రేపు దీపావళి సందర్భంగా మీ తొమ్మిదవ మూవీ అనుక్షణం రిలీజ్ అవుతుంది కాబట్టి all the best.
All the బెస్టా? అక్కర్లేదు, అది వీక్ హీరోస్కి చెప్పండి. నా cinema definite hit.
Okay sir.
ఆపండి. ఒరే, రైల్వే స్టేషన్కి వెళ్ళి ప్రింట్ తేవాలరా.
అన్నా, ఈ రోజు మా బా సినిమా రిలీజు. సినిమా చూసి సాయంత్రం కలుస్తాను, ఉంటాను. రైట్.
డాన్స్ అరే నీకెలా ఉంది? బాగుంది కదా?
బాలేదురా.
ఏంట్రా
బాలేదు?
రే మన ఫ్యాన్స్ రా, బాగాలేకపోయినా కానీ బాగుందనే చెప్పాలి.
నేను అలాంటి ఫ్యాన్ని కాదురా. సినిమా బాలేదంటే బాలేదంటాను, బాగుంటే బాగుందంటాను.
ఏం బాలేదురా?
అసలేం బాలేదురా, మన బాస్తో తీసే స్టైల్లో తీయలేదు.
ఇంకెట తీయాలరా?
ఇలా అయితే తీయకూడదురా.
అసలు సినిమా గురించి నీకేం తెలుసురా?
సినిమా తీసే వాళ్ళకంటే చూసే వాళ్ళకే ఎక్కువ తెలుసు.
సినిమా తీయడం అన్నది ఎంత కష్టమో నీకు తెలుసా?
కష్టమైతే చెత్త సినిమా చూడాలా? ఎవడలా చూడ్డు. ఎంత ఫ్యాన్ అయినా సినిమా బాగుంటేనే చూస్తాడు. ఈ సినిమా బాలేదు, అట్టర్ ఫ్లాప్.
నీకు సినిమా గురించి బాగా తెలుసురా. నువ్వు సినిమా తీ, మేమందరం చూస్తాం.
తీస్తాను రా,
ఆ కాదు కాదు కాదు, నేను చెప్పేది
తీస్తావా? బాగా ఆగు. తీస్తావా?
తీస్తాను రా, తీస్తాను, తీస్తాను రా.
తీస్తావా? తీస్తావా? అయితే తీరా. ఎప్పుడు తీస్తావన్నా చెప్పు.
ఇది దీపావళి, వచ్చే దీపావళి కల్లా బాస్తో సినిమా తీసి చూపిస్తాను.
తీయకపోతే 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 తీయకపోతే
మనం మనం కాదు చెప్పేది.
తీయలేకపోతే తీయలేకపోతే ఎండ్రిని తాగి ఇదే థియేటర్లో చచ్చిపోతాను.
ఏయ్ చావటం గీయటం పిచ్చి పిచ్చి మాట్లాడకరా.
నువ్వు
బాగా
వీడేదో అన్నాడని మీరందరూ కూడా చెప్పేది.
తీసుకురా,
నువ్వు పాస్పోర్ట్ తీసుకురా, నువ్వు పెన్ తీసుకురా.
అరే రే ప్లీజ్ నేను చెప్పేది.
నువ్వు ఆగరా.
బలరామ్ అనే నేను ఆంధ్ర అమితాబ్ అయిన సంతోష్ బాబుతో సినిమా తీసి వచ్చే దీపావళికి రిలీజ్ చేస్తాను.
అరే వదిలేంట్రా, నేను ఎందుకు ఏ మొండోళ్ళ మాట్లాడతావే?
ఇంకోసారి వాడిని బతిమాలేవా బాగుండదు. రానిరా.
అలా కాని పక్షంలో ఇదే థియేటర్ ముందు ఇండ్రిని తాగి చచ్చిపోతాను.
సంతకం పెట్టరా.
నువ్వు వెళ్ళి మేనేజర్ గారిని పిలవరా.
రైట్, సాక్షి సంతకం పెట్టరా.
ఏమైందిరా?
ఏం కాలేదురా.
రేయ్ నువ్వు పెట్టు, పెట్టరా.
అమ్మో నీ మెట్ను నీ మెట్టరా
రేయ్ పెట్టు.
రండి మేనేజర్ గారు రండి, సినిమా తీస్తానంట.
సార్ నమస్కారం సార్.
మేనేజర్ గారు మీరే సాక్షి సంతకం పెట్టాలి.
చూడండి,
ఎవడ్రా సినిమా తీసేది?
నేనండి Lorry cleaner sir.
ఏం చేస్తుంటారు నువ్వు? Lorry cleaner సినిమా తీయటమా?
అవునండి.
ఒరే నీకేమైనా పిచ్చా మెంటలా? నువ్వేంట్రా సినిమా తీసేది? అడుక్కు తింటావు.
సార్ తిట్టకండి సార్, నాకు మీ ఆశీర్వాదం కావాలి సార్.
ఏంట్రా ఆశీర్వాదం? సంతోష్ బాబు సినిమాకి టికెట్లు దొరకడమే కష్టం, అలాంటి సంతోష్ బాబుతో నువ్వు సినిమా తీస్తావా?
తీస్తానండి.
తీస్తావు, తీయకపోతే చస్తావా?
అవును సార్.
దానికి నేను సాక్షి సంతకం పెట్టాలా?
అవునండి.
రే ఈ హత్యలో ఆత్మహత్యల్లో నన్ను ఇరికించకండి రా బాబు. నీ చావేదో నువ్వు చావు. రే తప్పకుండా తప్పకుండా. సినిమా తీస్తాడంట సినిమా.
ఆగిరా రే రే ఆగిరా, నిజంగా సినిమా తీద్దామా నేనా?
అవునరా.
రే మొండోళ్ళ మాట్లాడు, వెళ్ళి సారీ చెప్పి పందెం వాపస్ తీసుకోపో.
నువ్వేమన్నా చెప్పరా, నేను సినిమా తీసి తీరుతాను అంతే.
ఎలా చెప్తావురా? చదివింది ఎనిమిదో తరగతి, చేసేది లారీ గ్రైండర్. మీ నాన్న చేస్తారా?
రిక్షా తొక్కుతాడు.
మీ అమ్మేమో ఇంటికి తిరిగి బొచ్చెలు తోముద్ది. ఫ్యామిలీ మొత్తం నీడిస్తే యాభై రూపాయలు పనిరారు, కోట్లు పెట్టి సినిమా ఎడతావు బే.
మనిషి అనుకుంటే ఏదైనా సాధించగలరా, నేను సినిమా తీస్తాను అంతే.
రే నువ్వు చావు తప్పితే ఏమి సాధించలేవురా. ఏ నా మాటనరా. అరే మీ అమ్మ నాన్నకన్నా నీ గురించి నాకు ఎక్కువ తెలుసు కదా, చెప్పేదేనరా ప్లీజ్ రా.
లేదురా, నా గురించి కూడా నీకు తెలుసు కదా, నేను సినిమా తీసి తీరుతాను.
ఒరేయ్ నీలాంటి మొండోడితో స్నేహం చేయటం నాది బుద్ధి తక్కువ. నిన్ను నీ మోహన్ చూస్తే చెప్పు తీసుకో కొట్టు, నాశనం అయిపోతారా రే.
ఆ సర్లే, అలాగే.
ఎరా ఇయ్యాల ఆరి ఎక్కలేదా?
లేదమ్మా, ఇవాళ బాస్ సినిమా రిలీజ్ కదా, సినిమాకి వెళ్ళాను.
ఎందుకు వచ్చిన మాయదారి సినిమాలు రా? అవి ఏమన్నా మనకు కూడెడతాయా గుడ్డెత్తాయా?
ఏమై ఇగో కూరగాయలు తాగటానికి ఏమైనా ఉందా?
తెత్తానుండు.
ఏరా మీ వాడి సినిమా ఎలా ఉంది?
బాలేదు నాన్న.
బాగుండదు. ఎందుకు బాగుంటది? ఆడి సినిమా పిచ్చికి నువ్వు అడగడానికి సరిపోయింది. ఆ నువ్వు తాగు.
నువ్వు పట్టవే.
ఒరే, ఎసట్లో బియ్యం పోసాను, కాస్త చూస్తా ఉండు. నేను తానానికి వెళ్తున్నాను. పొంగొస్తే మూత తీరోయ్.
నీకు సినిమా గురించి బాగా తెలుసురా. నువ్వు సినిమా తీ, మేమందరం చూస్తాం. సినిమా తీ, మేమందరం చూస్తావా? తీస్తావా? తీస్తావా?
అలాంటి సంతోష్ బాబుతో నువ్వు సినిమా తీస్తావా?
పందెంగా సచ్చాడు, పందెంగా సచ్చాడు.
అసలు సినిమా గురించి నీకేం తెలుసురా?
నువ్వేంట్రా సినిమా తీసేది? అడుక్కు తింటావు, అడుక్కు తింటావు, అడుక్కు తింటావు.
అరే రే రే, ఏంట్రా ఇది? అన్నం పొంగిపోతుంది కదా, అన్నం అంతా శివుడిపోయి ఉంటది. ఎలాగరా నీతోటి? ఈ పని కూడా సరిగా చేయలేవా? ఏడీడు బలరాం, బలరాం. అమ్మో, ఏంటిది? ఏమైపోయాడు? బలరాం, బలరాం, బలరాం! అయ్యా పోస్ట్మెన్ గారు, ఆగండి అయ్యా, ఆగండి అయ్యా, అయ్యా అయ్యా, కాస్త ఈ ఉత్తరం చదివి పెట్టండి అయ్యా.
ఏంటమ్మా? అమ్మా, ఏ కొడుకు తన తల్లికి చేయకుండా అన్యాయం నేను నీకు చేస్తున్నాను. నేను నీ గాజులు తీసుకుని హైదరాబాద్ వెళ్ళిపోతున్నాను. ఇలా చేశాను నన్ను తిట్టద్దమ్మా. నువ్వు తిడితే నేను పైకి రాలేను. నాకు నీ ఆశీర్వాదం కావాలమ్మా. నీ ఆశీర్వాదం ఉంటే నేను ఏదైనా సాధించగలను. వచ్చే దీపావళికి నీ ఆరు గాజుల్ని పన్నెండు గాజులుగా తీసుకొచ్చి నీకు తొడుగుతాను. నీ బలరాం.
బలరాం.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కార్యార్థ సిద్ధిరస్తు.
స్వామి, ఏ మనిషికైనా అమ్మ ఆశీర్వాదం దేవుడు అండా ఉంటే పైకొస్తాడంటారు. ఆ రెండే పెట్టుబడిగా నేను హైదరాబాద్ వెళ్తున్నాను. నాకు జయం కలిగేలా చూడు స్వామి.
ఆ? ఉమ్. ఉమ్.
ఫ్రెండు కదా, రావాలి కదరా.
అయితే ఎక్కడికి?
ఒరే, జీవితంలో సుఖాల్లో కంటే కష్టాలు వచ్చినప్పుడు కలిసి ఉండేవాడేరా నిజమైన ఫ్రెండు. నువ్వు చేసే తప్పో రైటో నీతోనే ఉంటారా, నువ్వు గెలిచే వరకు నీ పక్కనే ఉంటా.
రే మహి,
ట్రైన్ రా.
పరిగెత్తరా.
ఏయ్, ఎవరా మీరు? దిగండి, దిగండి, దిగమంటే దిగండి, దిగండి.
మీకు చెప్పేది అయ్యా, అయ్యా, మీ కాళ్ళు పట్టుకుంటామండి, మీకు పుణ్యం ఉంటుందండి.
దండం పెడతాం, కాళ్ళు పట్టుకుంటాం అయ్యా, నేను చెప్పేది
కావాలంటే కవర్ తీసుకుని తిరిగిపోతామండి, మీకు పుణ్యం ఉంటుందయ్యా.
దిగు, దిగండి, దిగండి, దిగు ఫస్ట్ అయితే.
ఏమండి, నేను చెప్పేది వినండి అయ్యా, తోయకండి అయ్యా, అయ్యా, అయ్యా.
ఇగో లేవయ్యా, పైకి లే. ఏంటిది అంటే ఇంట్లోంచి పారిపోయి వస్తున్నావా?
మా అమ్మ గాజులండి,
ఎక్కడికి వెళ్తున్నా?
హైదరాబాద్ కండి, సినిమా తీద్దామనండి.
ఏం చేద్దామని? సినిమా తీద్దామని. నువ్వు సినిమా తీస్తావా?
అవునండి,
ఆహా, ఇప్పుడేం చేస్తున్నా?
లారీ క్లీనర్నండి.
లారీ క్లీనర్ వే.
అవునండి, ఎనిమిదో తరగతండి.
ఏం చదువుకున్నా? ఓరి నీ దుంపదగా, ఎనిమిదో తరగతి చదువుకొని హాయిగా ఏ కలెక్టర్ ఉద్యోగం చేసుకోక నీకెందుకు ఈ సినిమా? మీ నాన్న ఏం చేస్తుంటాడు?
రిక్షా తొక్కుతాడండి.
ఆహా, అమ్మాయి నాలుగేళ్లలో పాచి పని చేసుకుంటా ఉంటుందా?
అవునండి.
మరి ముక్కులు ఎన్నో చెవులు కూడా అక్కడకపోయినావా? ఏకంగా హిందీ సినిమా తీసేవాడు అమితాబ్ బచ్చన్ పెట్టి. ఓరి నీ దుంపదగా, సినిమా తీయాలంటే ఎన్ని గాజులు కావాలి? అన్ని గాజులు ఎప్పుడు సంపాదిస్తావు? ఎప్పుడు మెళ్ళో కట్టుకుంటావు? ఎప్పుడు అమ్ముతావు ఇవన్నీ?
లేదండి, అమ్మ ఆశీర్వాదం దేవుడి అండా ఉంటే ఒక మనిషి ఏదైనా సాధించగలడు. నేను తప్పకుండా సినిమా తీస్తానండి.
నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూస్తే నువ్వు సినిమా తీస్తావు అనిపించట్లేదు, కానీ నీ కళ్ళల్లో కనిపించే ఆ పట్టుదల చూస్తే మాత్రం నువ్వు తీసేటట్టే ఉన్నావయ్యా. తీస్తావు, తప్పకుండా తీస్తావు. మనం ఏమన్నా సాధించాలనుకున్నప్పుడు ఎన్నెన్నో అడ్డంకులు వస్తుంటాయి, కింద పడుతుంటాం, దెబ్బలు తగులుతుంటాయి. అటువంటప్పుడు చాలా మంది అడ్డం వచ్చిన వాటికి భయపడి వెనక్కిపోతుంటారు. కానీ అటువంటప్పుడే అడ్డం వచ్చిన వాటి మీద కాకుండా నీ దృష్టి లక్ష్యం మీద పెట్టు. నువ్వు అనుకున్నది సాధిస్తావు.